సీనియర్ నాయకులు మన శ్రీ గణేశన్న గారు కూడా విచ్చేశారు. వారికి కూడా స్వాగతం. ఈ యొక్క కార్యక్రమం మిత్రుడు శంకర్ అధ్యక్షులు ఆధ్వర్యంలో కార్యక్రమం మొదలైంది. ఇప్పుడు మన అధ్యక్షులు సలహాదారులు మన సుదర్శన్ బాబు గారికి శాలువాతో సన్మానించాల్సిందిగా మనవి చేస్తున్నాం. శంకర్ గారు, మనము పోలీస్ వాళ్ళనే ఎందుకు పిలిపిస్తున్నారని ఒక ఆలోచన వచ్చిండొచ్చు మీకు. పోలీస్ వాళ్ళు ఎప్పుడైతే అంటే అందరికి కూడా ఇవి ఇప్పుడు మన ప్రభాకర్ గారికి కూడా వినోద్ గారు సన్మానం చేస్తుంటారు.
ఇప్పుడు బద్రి గారు సురేష్ అన్న గారికి సన్మానం చేస్తున్నారు.
మనకు ఈడ మన బద్రి గారు అంటే వీళ్ళందరూ కూడా మనకు గత 20-25 సంవత్సరాల నుంచి ఈ ఆటో ఫీల్డ్లో ఉన్నారు. అయినా కానీ ఎవరు కూడా ఈ చెత్త చెదారాన్ని ఎత్తలేకపోతే మేము ఉంటామని చెప్పారు ముంగటికి వచ్చి. మేము ఈడ ఆటో స్టాండ్ పెట్టుకుంటాము, ఈడ ఏం ఉండొద్దు అని చెప్పేసి ఒక కమిటీతో ఒక ఉద్యమం లేక ఎంతో కష్టపడి, అంటే ఆ కష్టాన్ని వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు ఇష్టంగా చేసింది కాబట్టి ఈ రోజు సక్సెస్ అయిపోయారు. అందుకోసమే ఈ యొక్క కార్యక్రమాలు చేసుకుంటూ మనం ముంగటికి పోతుంటాము. ఆ మహానుభావుల ఆశయాల గురించి పోలీసు వాళ్ళని ఎందుకు పిలిపిస్తున్నారు మనం అనుకుంటున్నాము. పోలీసు వాళ్ళని పిలిపించడం ఏంటంటే మన అన్ని కార్యాలయాల్లో కూడా తాళాలు ఉంటాయి, వాళ్ళ దానికి దర్వాజాలు కూడా ఉంటాయి. కాబట్టి ప్లీజ్ వాళ్ళు ఎండనక వాననక మన యొక్క బాగోగులు చూస్తారనే ఆలోచన భావంతో ఆటో యూనియన్ వాళ్ళు ఒక అంకితభావంతో ముందర నుంచి కూడా మనం ఇది చేసేటప్పటి నుంచి కూడా వాళ్ళే ముంగట్టున్నారని తెలియజేస్తూ, అలాగే మిగతా పెద్దలు కూడా ఉన్నారు, వారు కూడా మాట్లాడేది కార్యక్రమాలు చాలా ఉన్నాయి కాబట్టి నేను ఇంతటితో ముగిస్తున్నాను. భారత్ మాతా కీ వందే, వందే.
జై.
టైం తక్కువ ఉంది, ఎందుకంటే పెద్దలు ఇంకో వేరే దగ్గర జెండాలు గుంజడానికి పోతారు ప్రోగ్రాంలో పాల్గొనేకి. కావున తొందరగా ముగిస్తాము. ఇప్పుడు ఇద్దరు మన లేరు, మన దాంట్లో వాళ్ళు చనిపోయారు. మల్లేశన్న గారు, మన లింగమన్న గారు, వాళ్ళు యూనియన్కు నంబర్స్ ఉండే, మన మధ్యలో లేరు. వారికి వాళ్ళ ఆత్మశాంతి కోరాలని ఈ కమిటీ తరఫున కోరుతున్నాము. ఇప్పుడు పెద్దలు షెడ్యూల్ కులాల హక్కుల పరిరక్షణ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు సుదర్శన్ బాబు గారు ఈ కమిటీకి సీసీ నగర్కు ఆటో యూనియన్ కు అడ్వైజర్ అయిన పెద్దలు సుదర్శన్ బాబు గారు మాట్లాడాలని కోరుకున్నాము.
ఆటో యూనియన్ సభ్యులకు, స్థానిక బస్తీవాసులందరికీ కూడా 77వ రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు, రిపబ్లిక్ డే శుభాకాంక్షలు. మరి ఈరోజు సికింద్రాబాద్ ఆటో వెల్ఫేర్ యూనియన్ ఆధ్వర్యంలో అధ్యక్షులు ఆలకుంట శంకర్ గారు, వినోద్ గారు, అరుణ్, మన సాయి, బద్రి, పుట్ట రాజు, మరి అందరు సభ్యులందరూ కూడా కలిసి ఎంతో ఘనంగా ఈ జాతీయ పండుగలు, స్వాతంత్ర దినోత్సవాన్ని కానీ, ఇక్కడ రిపబ్లిక్ డే ఉత్సవాలను కానీ అత్యంత ఘనంగా నిర్వహిస్తున్నారు. వారికి పేరు పేరున మరొకసారి రిపబ్లిక్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇదే స్ఫూర్తితో వారు మరి ఇంకా మరిన్ని కార్యక్రమాలు చేయాలని వేడుకుంటున్నాను. ఎందుకంటే మన ఆటో యూనియన్ అనేది పెట్టుకున్న తర్వాత అతి తక్కువ కాలంలోనే ఎంతో గుర్తింపును, పేరును సంపాదించుకోవడం జరిగింది. మరి దానివల్ల ఇక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని సంఘాలకు కూడా ఎంతో ఆదర్శప్రాయంగా మరి ఈనాడు నిలబడ్డది. కాబట్టి ఆ గుర్తింపును పోగొట్టుకోవద్దు. ఆటో యూనియన్ సభ్యుల మధ్యలో చిన్న చిన్న మనస్పర్ధలు కానీ, విభేదాలు కానీ వస్తూ ఉంటాయి. వాటన్నిటి కానీ, ప్రతి ఒక్క దాన్ని కానీ మనము సమర్థించుకు పోవాలి, పరిష్కారం చేసుకుంటూ పోవాలి, అందరినీ కలుపుకుంటూ పోవాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా నేను కోరుతున్నాను. మరి ఈ రిపబ్లిక్ డే అనేది మనము ఎందుకు జరుపుకుంటామో 2 నిమిషాల్లో మనం చర్చించుకొని ముగిద్దాం. మరి రిపబ్లిక్ డే అనేది మనకు 1949లో అంబేద్కర్ గారు డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్, రాజ్యాంగానికి డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్ గా ఉండి రాజ్యాంగాన్ని రాసిన తర్వాత నవంబర్లో ఇదే 26 తారీఖు నాడు ఈ రాజ్యాంగ సభకు ప్రజెంట్ చేయడం జరిగింది. ఆ తర్వాత రాజ్యాంగ సభలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా, మన జవహర్లాల్ నెహ్రూ గారు కానీ, మహాత్మా గాంధీ కానీ, సర్దార్ వల్లభాయ్ పటేల్ కానీ, ఈ పెద్దలందరూ కూడా కలిసి రాజ్యాంగాన్ని నవంబర్ 26, 1949 నాడు ఆమోదింపజేయడం జరిగింది. మరి ఈ రాజ్యాంగ డ్రాఫ్టింగ్ కమిటీ, రాజ్యాంగ రచనా కమిటీకి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చైర్మన్ గా పనిచేశారు. ఈ చైర్మన్ గా ఈయన పనిచేస్తూ మరి మిగతా సభ్యులు ఎవరైతే ఉన్నారో అల్లాడి కృష్ణస్వామి అయ్యంగారు కానీ, గోపాలస్వామి కానీ, డిపి ఖైతాన్ కానీ, మిట్టల్ కానీ, మిగతా సభ్యులు ఎవరు కూడా సహకరించినప్పటికీ ఆయన ఒక్కడే తన భుజస్కంధాల పైన ఈ రాజ్యాంగ రచన బాధ్యతను వేసుకొని 2 సంవత్సరాల 11 నెలల 18 రోజుల్లో ఆయన రాజ్యాంగాన్ని, ప్రపంచ దేశాలకు ఎంతో ఆదర్శవంతమైనటువంటి రాజ్యాంగాన్ని ఈనాడు ఆయన మనకు బహుకరించడం జరిగింది. ఈ రాజ్యాంగాన్ని 1949 నవంబర్ 26 నాడు బహుకరించిన తర్వాత ఈ జనవరి 26, 1950 నుండి ఇది అమల్లోకి రావడం జరిగింది. అంటే ఈ రాజ్యాంగం అనేది అమలై ఈనాటి వరకు కూడా 77 సంవత్సరాలు అనేది పూర్తయింది.
అంటే ఈ భారతదేశం మనము అన్ని మతాలు, అన్ని కులాలు, అన్ని ప్రాంతాలు, అన్ని రకాల కల్చర్లో ఉన్నప్పటికీ కూడా అందరం ఏకతాటిపైనే ఉన్నాం. అందరం కూడా భారతీయులం అనే ఒక మంచి భావన తీసుకొచ్చిందంటే మరి అది రాజ్యాంగం యొక్క మరి పుణ్యమే అని మనం భావించవలసిన అవసరం ఉంది. ఈనాడు సమాజం అంతా ఎంతో శాంతియుతంగా ఉంది. శాంతియుత వాతావరణంలో మనం జీవిస్తున్నామంటే అది కూడా రాజ్యాంగం యొక్క ఫలాలే. మరి రాజ్యాంగం యొక్క ఫలాలు అందరికీ దక్కాలనే ఉద్దేశంతో ఈనాడు మన ప్రభుత్వాలన్నీ కూడా పనిచేస్తున్నాయి. ప్రజాస్వామ్య పరిరక్షణ, రాజ్యాంగ విలువలను కాపాడడము, మరి రాజ్యాంగాన్ని బలోపేతం చేయడము, రాజ్యాంగాన్ని గౌరవించడం ద్వారా మనం అందరం మరి రాజ్యాంగంలో లేనిది ఏది కూడా బయట లేదు. అలాంటి రాజ్యాంగం అనేది ఈనాడు 1926 జనవరి నాటి నుంచి, 1950 నుండి అమల్లోకి వచ్చింది. కాబట్టి ఈనాడు మనము దీన్ని ఒక జాతీయ పండుగగా గుర్తించి భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి వాడల్లో, ప్రతి వీధిలో మరి ఈ యొక్క మనము జాతీయ జెండాను ఎగురవేసి రాజ్యాంగబద్ధంగా మనమందరం కూడా నడుచుకుంటాం. రాజ్యాంగబద్ధంగా మనమందరం కూడా జీవించాలని సూచించేదే ఈ రిపబ్లిక్ డే యొక్క పండుగ అంతరార్థం. కాబట్టి మనం అందరం కూడా మరొకసారి రాజ్యాంగాన్ని బలోపేతం చేసే దిశగా మరి రాజ్యాంగ విలువలకు కట్టుబడి పనిచేయవలసిన అవసరం ఉందని తెలియజేస్తూ, మరి మన ఆటో యూనియన్ సోదరులందరూ కూడా ఎంతో ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నో సేవా కార్యక్రమాలను ఈనాడు వారు తీసుకోవడం జరుగుతుంది. మరి ఆటో యూనియన్, ఆటో డ్రైవర్ అంటే మరి సమాజంలో ఒక చిన్న చూపు ఉంది. మరి దాన్ని అధిగమించి మన ఆటో సోదరులందరూ కూడా ఎంతో కష్టపడి ఇక్కడ పనిచేస్తున్నారు, సమాజ హిత కార్యక్రమాలు చేపడుతున్నారు. వారికి భగవంతుడు ఎల్లవేళలా మరి ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని ఇదే మాదిరిగా ఇచ్చి మరిన్ని సేవా కార్యక్రమాలు చేసేందుకు వారిని ప్రోత్సహించేలా నడపాలని కోరుతూ మరి ఆటో యూనియన్ సోదరులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై భీమ్, జై భారత్. మన ఆటో యూనియన్ సీనియర్ నాయకుడు, మన రేణుకా ఎల్లమ్మ నల్లపోచమ్మ దేవాలయ కమిటీ సభ్యులు, వ్యాపారవేత్త అరుణ్ గారు, ఆటో యూనియన్ ప్రధాన కార్యదర్శి మరి అరుణ్ గారిని మహమ్మద్ అలీ సన్మానిస్తున్నారు. ఆయనకు కరతాళ ధ్వనులతో మరి స్వాగతం పలకాలని కోరుతున్నారు.
నాకే చైన్ వస్తుంది, అది బలవంతంగా పట్టుకునేది, చేయి పెట్టి కింద నుంచే పట్టుకుని చేయి
మనకు ఒక ఆయుధం ఇచ్చిండు అంబేద్కర్ గారు. ఏంటిదంటే, ఈ మార్పులు చేసినప్పుడు ఎప్పటికీ ఒకటే రాజ్యము, ఒక్కడే పరిపాలించొద్దని ఒక ఓటును తయారు చేసిండు. ఓటు అనే ఆయుధం తీసుకొచ్చిండు. ఎంత మంచోనైనా పడవేయవచ్చు, కొట్టకుండా తిట్టకుండా ఓటుతో చెప్పించిండు. ఒక ఓటు వేయండి, వాడు మంచి చేస్తున్నా వాడిని ఓడగొట్టండి. అదొకటి రాజ్యాంగంలో ఉంది. దయచేసి అది ఎప్పుడు ఎలవేళ యాద పెట్టుకోండి. Thank you అందరికీ వచ్చినందుకు, విచ్చేసినందుకు కమిటీ తరఫున thank you, thank చెప్తున్నాం. జై భారత్ మాతా కీ జై.